నేను కబ్జాలకు పాల్పడే వ్యక్తిని కాదని, అభివృద్ధికి తోడ్పడే వ్యక్తినని కడప 34వ డివిజన్ వైసీపీ కార్పొరేటర్ అలీ అక్బర్ పేర్కొన్నారు.
2 రోజుల క్రితం కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి 34వ డివిజన్లో పర్యటించి వైసీపీ కార్పొరేటర్ అలీ అక్బర్ తన పార్టీ కార్యాలయం కోసం కాలువ స్థలాన్ని కబ్జా చేశారని ఆరోపించారు. కబ్జా చేసుకున్న కాలువ స్థలాన్ని క్రేన్ సహాయంతో కూల్చేస్తామని ఎమ్మెల్యే మాధవిరెడ్డి హెచ్చరించారు. దీంతో కార్పొరేటర్ అలీ అక్బర్ స్పందించారు. తను స్థలాలు కబ్జా చేసుకునే వ్యక్తిని కాదని, ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానన్నారు. నేను నా సొంత రూమ్ను సచివాలయంకు కేటాయించి కాలువ పక్కన నిరుపయోగంగా ఉన్న రూమ్లోకి వచ్చానన్నారు. ఇప్పటికీ కూడా సచివాలయానికి కేటాయించిన రూమ్కు బాడుగను తన సొంత డబ్బులతో చెల్లిస్తున్నానన్నారు. నా డివిజన్లో నేను ఎలాంటి వాడినో ఎమ్మెల్యే మాధవిరెడ్డి విచారించి మాట్లాడాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
34 డివిజన్కు అక్బర్ అనే కార్పొరేటరు మన ఇప్పుడు అతని కార్పొరేటర్ అయినప్పుడు అందరికీ విధాలు అందరికీ మేలు చేసినాడు కానీ చెడ్డ పని ఎవరికి ఏం చేయలే. ఏమన్నా కొంచెం అవసరం పడి ఉంది చెప్పినా కానీ రాత్రి 2 గంటలప్పుడు కూడా ఫోన్ చేసి పిలిపిస్తే వచ్చి కరెంటు లేదు లేనా అంటే కరెంటు పనులు చేయడము, కాలువలో నీళ్లు పోవడం లేదంటే పూడి పడి చేయడము, పింఛన్ లేని వాళ్ళకు పింఛన్లు ఇప్పించడము, ఇల్లు లేని వాళ్ళకు వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించాడు. కానీ ఈ రూము ఇతను కట్టించుకునింది ఏమంటే మన వీధి పెద్దలు అందరం కలిసి దాదాపుగా 64 ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ వీధిలో ఉన్నాము, ఈ వీధిలో పుట్టినాము, ఈ వీధిలో చావుకు దగ్గర అయినాము. ఎప్పుడో ఇట్లాంటి కార్పొరేటర్ ఎవరు లే. ఇతను ఈ బంకులు వెనకలు చిన్నపిల్లలందరూ గాంజా దమ్ములు కొట్టడము, మందు తాగడము జరుగుతూ ఉంటే మేము పెద్దోళ్ళందరూ చూసి, రే నాన్న ఏమైనా చేయరా, నువ్వు కార్పొరేటర్ ఎదురుగానే ఉండవు కదా నువ్వు ఆఫీసు అని చెప్పి ఇతను ఉండే ఆఫీసు బాడిగా కట్టి సచివాలయం వాళ్ళకి ఇచ్చి ఎదురుగా కాలువకి ఏం జరిపించలే అతను. మేము పుట్టినప్పటి నుంచి చూస్తున్న కాలువ అప్పటి నుంచి అలాగే ఉంది. ఆ కాలువ పక్కన రూమ్ కట్టించుకున్నాడు. ఎందువల్ల అంటే పిల్లలు చెడిపోకూడదు, ఈ మందులు తాగకూడదు, గాంజా దమ్ములు కొట్టకూడదు, నేను పక్కన ఉంటే ఆఫీస్ ఉంటే అందరు పిల్లలు రాలని అప్పటి నుంచి ఈ ఆఫీస్ కట్టించుకున్నప్పుడు ఈ వీధిలో పిల్లలంతా ఇక్కడంతా ఎక్కడ దూరం పోవడం కానీ ఇక్కడ ఉండి ఏం చెడ్డ పని చేయడం లేదు, దాన్ని దౌర్జన్యంగా ఏం చేసుకోలే. మేడం వచ్చి చెప్పిన పోయినప్పటి నుంచి ఇప్పుడు సొంత రూమ్లో పోతున్నాడు ఇతను. ఈ రూము ఖాళీ చేసిస్తున్నాడు. ఏ కార్పొరేషన్ వాళ్ళు వచ్చి అడిగినారు, ఏం దౌర్జన్యంగా ఏం లే, నేను మీ రూమ్ మీకు ఖాళీ చేసిస్తాను, ఖాళీ చేసి ఇస్తున్నాడు. అంతవరకు మేము చెప్పుకున్నాము. చెప్పండి, ఇంత చాలా చాలా ఉంది చెప్పనేది. ఇంతవరకు మేము చెప్పినాము. అక్బర్ అనే వ్యక్తి చాలా మంచోడు. ఇప్పటివరకు ఈ విద్య చాలా మంచి పనులు చేస్తున్నాడు అందరికీ.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మన కడప ప్రజలకు, అలాగే మన మీడియా మిత్రులకు నా తరపు నుంచి అస్సలాము అలైకుం, అందరికి నమస్కారం. మొన్న శుక్రవారము కొంచెం నాకు హెల్త్ బాగలేక నేను ఇంట్లో రెస్ట్ తీసుకునే సమయంలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు నా ఆఫీస్కు వచ్చి నేను ఇక్కడ అక్రమంగా నేను కబ్జా చేసి ఈ ఆఫీస్లో కూర్చున్నానని నా మీద నింద వేయడం జరిగింది. అలాగే ఆ మేడం వచ్చేసి ఈ కాలువ నేను వెనకాల ఉండే కాలువను ముందర తెచ్చి ఆ రూమ్ కోసమే ముందర కాలువ కట్టి దాని తర్వాత నేను రూమ్ కట్టుకున్నాను అని మేడం చెప్పడం జరిగింది. ఆ మేడంకు నేను చెప్పేది ఏమంటే, నేను గత 5 ఏళ్ల నుంచి నా ఆఫీసు దీని ఎదురుగానే ఉంది. ఆ ఆఫీసులో నేను రెంట్ పే చేస్తూ ఆ ఆఫీసులోనే ఉన్నాను. అక్రమం అవుతా ఉంటే నేను దాన్ని కూడా నేను సొంత డబ్బులతో ఒక ఆసుపత్రి నిర్మాణం చేశాను. అలాగే స్కూల్ కోసము అంత పెద్ద స్థలము ఆడ కూడా మనం కేటాయించాము. ప్రజల కోసము ఎప్పుడు నిత్యం నేను పనిచేసే వ్యక్తిని. మొన్న కూడా మీరు చాలా పెద్ద నింద వేశారు నా మీద, దానికి కూడా మన డివిజన్ ప్రజలు ఖండన ఇచ్చారు. ఖలీల్ నగర్లో రోడ్లు వేసేదానికి 10-10 వేల రూపాయలు కార్పొరేటర్ వసూలు